వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి సమాన దూరం పాటిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ సందర్భంగా ఇవాళ సుబ్బారెడ్డి మాక్ డ్రిల్లింగ్ కూడా చేపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి జగన్ రెడ్డి మద్దతు ఇవ్వటం మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారిని అడిగి జగన్మోహన్ రెడ్డి వ్యవహారశైలిపైన, రాజకీయ పార్టీ తీరుపైన అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్.
నమస్కారం.
బీఆర్ఎస్ పార్టీ సమాన దూరం పాటిస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఏమో కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నాడు. దీన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న గత ఎన్నికలకు ముందు వరకు రెండు రాష్ట్రాలు అధికారం చెలాయించిన రెండు ప్రాంతీయ పార్టీల అధినేతలకి రాజకీయ పరంగా ఎదురైన కంపల్షన్స్ రీత్యానే వాళ్ళ వాళ్ళ పార్టీల తరపున నిర్ణయాలు తీసుకున్నారనేది వాస్తవం. బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా KCR గారి కుటుంబంలో తలెత్తిన అంతర్గత నాయకత్వపు సంక్షోభం, అంటే అటు కుమారుడికి కుమార్తెకి, మేనలుడికి కుమార్తెకి, అలాగే తండ్రికి కుమార్తెకి మధ్య కూడా ఎడం వచ్చింది, కొంత గ్యాప్ వచ్చింది. ఆమె బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో విలీనం చేయబోతున్నారు అని చెప్పని బాహాటంగా చేసిన విమర్శల నేపథ్యంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కనుక మద్దతు ప్రకటించిన పక్షంలో 100కి 100 పాళ్ళు చూసారా నేను చెప్పిందే నిజమవుతుంది అన్న సందేశం ఆ వైపు నుంచి తెలంగాణ ప్రజలకు ఎక్కడ వెళ్తుందో, ఆమె ప్రస్తావించిన అంశమే నిజంగా తెలంగాణ సమాజం ఎక్కడ భావిస్తుందనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీకి దూరం మెయింటైన్ చేయాల్సిన అగత్యం KCR గారికి ఏర్పడింది. ఇక రెండో వైపు వచ్చేటప్పటికి రాష్ట్రంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తమకు రాజకీయంగా ప్రధాన ప్రత్యర్థి. 2023 ఎన్నికల వరకు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష స్థానంలో ఉంది. అప్పుడు టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన KCR గారి నాయకత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాడు అధికార పక్షం. 2023 నవంబర్ 30 జరిగిన ఎన్నికల్లో పాత్రలు తారుమారయ్యాయి. నాటి ప్రతిపక్షం నేడు అధికార పక్షం అయింది, నాటి అధికార పక్షం నేడు ప్రతిపక్షం అయింది. మరి వాళ్ళ రాజకీయంగా తమ ప్రత్యర్థి, ఎన్నికల్లో తమ మీద విజయం సాధించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న ఇండీ కూటమి, ఆ ఇండీ కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు. ఇక్కడ గమనించుకుంటే సుదర్శన్ రెడ్డి గారు తెలంగాణ బిడ్డ. మరి తెలంగాణ బిడ్డ అయినా సరే సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించిన పక్షంలో రేవంత్ రెడ్డి గారి అభ్యర్థిని సమర్థించిన భావన ఎక్కడ కలుగుతుందనే ఉద్దేశంతో, అంటే ఓటు బ్యాంక్ పాలిటిక్స్ ని మాత్రమే పరిగణలోకి తీసుకొని ప్రజలు ఏమనుకుంటారో, తెలంగాణ సమాజం ఏమనుకుంటుందో అనే ఆలోచనతోటే రెండు పక్షాలని కాదు అని చెప్పని ఇవాళ న్యూట్రాలిటీ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇదే KCR గారు గతంలో టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా రూపాంతరం చెందించే ముందు ఆ రోజుల్లో ఆయన జాతీయ స్థాయి రాజకీయాల్లో తనకు ఒక పాత్ర ప్రమేయం ఉంచుకోవటం కోసం అని చెప్పని ఇవాళ ఇండి కూటమిలో ఉన్న ప్రధాన పక్ష నాయకులు అందరూ స్టాలిన్ గారు, కుమారస్వామి గారు ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీతో విభేదించి బీజేపీకి చేరువగా ఉన్నారు. తర్వాత ఉద్ధవ్ థాకరే గారు, మమతా బెనర్జీ గారు, కేజ్రీవాల్ గారు, అఖిలేష్ యాదవ్ గారు వంటి వాళ్ళతో చర్చలు జరిపారు. ఇక్కడ తమ పార్టీ ఆవిర్భావ సభకు కూడా వీళ్ళందరినీ ఆహ్వానించారు. సో కాంగ్రెస్ పార్టీతోటి ప్రత్యక్షంగా కాకుండా ఆ కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలతోటి సైజు జరపడం ద్వారా ఇండి కూటమికి చేరువ కాబోతున్నారేమోనని చెప్పిన ఒక సంకేతాన్ని పంపించారు. కానీ ఎన్నికల్లో ఎప్పుడైతే తాము ఓటమి చెంది తమ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తమ మీద విజయం సాధించిందో ఇక ఇండి కూటమికి ఆ సాన్నిహితం అనే అభిప్రాయానికి కూడా తిలోదకాలు ఇవ్వాల్సిన పరిస్థితులు ఆయనకు ఏర్పడ్డాయి. దాంతో ఒక కాంటుపట్టు సిచ్యువేషన్లోనే అటు ఎన్డీఏ కూటమికి ఇటు ఇండి కూటమికి సమాన దూరం పాటించాల్సిన పరిస్థితి ఆయనకు ఎదురైంది.
అంటే రాజకీయంగా నిర్ణయం తీసుకున్నాడు అనుకోండి ఆయన. కాకపోతే తెలంగాణ బిడ్డకు ఓటేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న KCR మీద ప్రజల వ్యతిరేకత వచ్చే అవకాశం లేదండి.
నూటికి నూరు పాళ్ళు. అంటే ఇక్కడ ఆయన నేను చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నానని అనుకుంటున్నాడు. కానీ ఎప్పుడైతే టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా రూపాంతరం చెందించారో తెలంగాణ ఇంటి పార్టీగా ఉన్న తమ అంటే తెలంగాణ ప్రజల గొంతుకగా అనిపించుకున్న టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజం నుంచి దూరం జరిగింది. అలాగే ఇవాళ తెలంగాణలో పుట్టి పెరిగిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కూటమి నిలబెట్టిన అభ్యర్థిగానే ఆయన చూశారు తప్ప తెలంగాణ అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారిని పరిగణలోకి తీసుకోలేదు అన్న సందేశం నూటికి నూరు పాళ్ళు తెలంగాణ సమాజంలో చాలా విస్తృతంగా చర్చనీయాంశం కావటం కూడా ఖాయం. కాబట్టి ఇక్కడ కవిత గారు ద్వారా చెలరేగిన అలజడియో లేకపోతే రేవంత్ రెడ్డి గారి రూపంలో ఎదురవుతున్న కాళేశ్వరం విచారణ నేపథ్యంలోనూ ఈరోజు సమాన దూరం మెయింటైన్ చేస్తున్నాము. ఇక్కడ ఒక కారణం కూడా ఉంది, వాళ్ళకి లోక్సభలో పెద్దగా సంఖ్యాబలం లేదు. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డగా సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చిన పక్షంలో నూటికి నూరు రూపాయలు ఎన్డీఏ కూటమి ఆగ్రహానికి కూడా గురి కావాల్సి ఉంటుంది. ఎన్డీఏ కూటమికి ఆగ్రహానికి గురైన పక్షంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం విచారణ సిబిఐకి అప్పగించడానికి సిద్ధపడతా ఉన్నారు. కాబట్టి అటు బీజేపీ తోటి ఘర్షణపూరిత వాతావరణం సృష్టించుకోవడానికి ఆయన సిద్ధంగా లేరు. కాబట్టి ఏంటంటే నేను ఇందాకే ప్రస్తావించినట్టుగా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న అభిప్రాయంతో ఆయన వీలైనంత వరకు న్యూట్రాలిటీ మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది భిన్నమైన పరిస్థితి. ఆయన పరిస్థితి ఏంటంటే ఏ కూటమినైతే రాజకీయంగా విభేదిస్తున్నాడో ఆ కూటమి అభ్యర్థికి తన ఎంపీకి బెయిలిప్పించి మరీ తీసుకెళ్లి ఓటేయించాల్సిన దుస్థితి ఆయనది. అంటే అది ఈ రోజే కాదు, గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి ycp పేరిట ఒక పార్టీ ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి తాను, ఎమ్మెల్యే పదవికి తన తల్లి రాజీనామా చేసి తమ సొంత పార్టీ మీద పోటీ చేసి ఆ పోటీ సందర్భంగా ఇది కడప పౌరుషానికి ఇటలీ ఆధిపత్యానికి మధ్య జరుగుతున్న పోరాటం అని చెప్పని ప్రజలలో ఎమోషన్స్ పెంచి తద్వారా 5 లక్షల మెజార్టీతో నెగ్గిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత రోజుల్లో ఎదురైన అక్రమాస్తుల కేసులు, ఆ కేసుల విచారణ, నమోదైన ఛార్జ్ షీట్లు, ఆయన జైల్లో ఉండటం, పదే పదే బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అవుతా ఉన్న నేపథ్యంలో మరి ఆ రోజున అదే ఇటలీ ఆధిపత్యం ద్వారా ఏ ఇటలీ ఆధిపత్యం గురించి అయితే ఆయన ప్రస్తావించారో అదే ఇటలీ ఆధిపత్యం ద్వారా రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబడబడ్డ ప్రణబ్ ముఖర్జీ గారికి ఇవాళ ఎలా అయితే మిథున్ రెడ్డి బెయిల్ తీసుకుని వెళ్ళి ఓటేశాడో ఆ రోజుల్లో ఆయన కూడా కోర్టు అనుమతితోటి జైలు నుంచి వచ్చి ప్రణబ్ ముఖర్జీ గారికి ఓటేసిన నేపథ్యాన్ని గుర్తు చేసుకోవాలి. అంటే తన మీద కేసులు నమోదు చేయించడానికి సోనియా గాంధీ కారణం అని చెప్పని ప్రచారం చేసుకొని రాజకీయంగా ప్రజల్లో సానుభూతి రప్పించుకొని తన పార్టీని బలపరుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అదే సోనియా గాంధీ గారి అభ్యర్థికి మద్దతు తెలిపిన తీరు చూస్తేనే తన మీద నమోదైన కేసుల నేపథ్యంలో, కేసులు జరుగుతున్న విచారణ నేపథ్యంలో, ఆ కేసుల్లో వెల్లడవుతున్న సాక్ష్యాధారాల నేపథ్యంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న యూపీఏకి, మన్మోహన్ సింగ్ గారికి, సోనియా గాంధీ గారికి తలంచి తీరాల్సిన దుస్థితి ఆ రోజు ఆయనకు ఎదురైంది.
అంటే తన ప్రయోజనాలు తప్ప రాజకీయంగా ప్రయోజనాన్ని పొందే అవకాశం.
అలాగే ఇప్పుడు కూడా ఆయన అంటే తనను తన ఆత్మవంచన చేసుకొని ఆత్మాభిమానాన్ని చంపుకొని ఆయన రాజకీయాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ గమనించుకుంటే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ ఇవాళ అధికారంలో ఉంది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేనతో పాటుగా భారతీయ జనతా పార్టీ అధికారిక భాగస్వామి, అలాగే కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో పాటుగా తెలుగుదేశం, జనసేన కూడా అక్కడ అధికారిక భాగస్వాములు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అని విమర్శ చేయడు, చంద్రబాబు నాయుడు గారిని లక్ష్యంగా చేసుకుంటాడు, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసుకుని విమర్శ చేస్తాడు తప్ప ఇవాళ అధికారంలో భాగస్వాములుగా ఉన్న ఎన్డీఏ కూటమి ప్రస్తావన తేడు. అలాగే కేంద్రంలో అక్కడ అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దగ్గర మోకరిల్లి వారి అభ్యర్థులకి మద్దతు ప్రకటించి తీరాల్సిన స్థితి అయింది. కాబట్టి ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు రాధాకృష్ణ గారిని కలిసి మా 11 మంది అభ్యర్థులు మీకే మద్దతు తెలుపుతున్నారు సార్ అని చెప్పని పనిమాల అంటే సుదర్శన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము ఆల్రెడీ ఎన్డీఏకి మాట ఇచ్చేసామని చెప్పని సుదర్శన్ రెడ్డి గారిని తిరస్కరించారు. కానీ అదే ఎన్డీఏ కూటమి నుంచి ఓటు అడగడానికి రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఫోన్ చేస్తే మాత్రం సో వాళ్ళకి సాగిలపడి మద్దతు ఇచ్చి తీరాల్సిన దుస్థితి అయింది. కారణం ఏంటి అంటే గత 12 సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద తిరగలుగుతా ఉన్నాడు, వ్యక్తిగతంగా కేసుల విచారణకు హాజరు కాకుండా మినహాయింపు పొందగలుగుతా ఉన్నాడు.
కేసుల విచారణ వేగవంతం కాకుండా కాపాడగలుగుతా ఉన్నాడు. ఇటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వంతో ఎవరు అధికారంలో ఉంటే, ఆనాడు మన్మోహన్ సింగ్ గారైనా ఇవాళ నరేంద్ర మోడీ గారైనా సరే వాళ్ళ ముందు సాగిలపడాల్సిన దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన రాజకీయ ప్రత్యర్థుల కూటమి నిలబెట్టిన అభ్యర్థికి తన పార్లమెంటు సభ్యుడు జైలు పాలై ఉంటే ఆ జైలు నుంచి బెయిల్ తీసుకొని వచ్చి అదే కూటమి అభ్యర్థికి ఓటు వేయటం ద్వారా, ఓటు వేస్తాము అని చెప్పిన సమ్మతి తెలియజేయటం ద్వారా ఎంతటి ఆత్మవంచన చేసుకున్న రాజకీయాన్ని ఆయన నిర్వహిస్తా ఉన్నాడు అనేది మొట్టమొదట వాళ్ళ శ్రేణులు రియలైజ్ కావాలి. ఎందుకంటే వాళ్ళ శ్రేణులు ఈ పార్టీకి కూడా ఇప్పటికి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పోరాట యోధుడు, పులివెందుల పులి సింహం అని చెప్పని ఆ విధమైన ఎలివేషన్లు ఇస్తూ ఉంటారు కొంతమంది. మీ నాయకుడు పులి సింహం కాదు, మీ నాయకుడు వెన్నులో వణుకుని కప్పిపోయెట్టుకుంటూ ఇవాళ కేంద్రంలో అధికారంలో ఎవరుంటే వాళ్ళ మీద సాగిలపడాల్సిన, వాళ్ళ ముందు సాగిలపడాల్సిన దుస్థితిలో ఉన్న నాయకుడు అనేది మొట్టమొదట మీ శ్రేణులు కూడా రిలీజ్ కండి.
అంటే ఈవీఎం ప్రభుత్వం అంటూ విమర్శించిన జగన్మోహన్ రెడ్డి ఆ ఈవీఎం ప్రభుత్వానికి సాగిలపడి ఓటేసే పరిస్థితి తీసుకొచ్చారంటారు.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన మీద నమోదైన కేసులు, ఆయనకున్న వ్యక్తిగత బలహీనతల దృష్ట్యా తన సొంత అభిప్రాయము, తన పార్టీ ఎజెండాకి భిన్నమైన నిర్ణయాలే సమయం సందర్భం వచ్చినప్పుడు పదే పదే అమలుపరుస్తూ ఉన్నాడు. మీకు 2014లో కూడా ఆ రోజు తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ విజయం సాధించగానే ఎన్నికల్లో తన ప్రత్యర్థులుగా నెగ్గిన నరేంద్ర మోడీ గారిని తెలుగుదేశం ఎంపీల కన్నా ముందు ఈయన ఎంపీలు కలిసి అభినందన తెలిపొచ్చారు. అంశాల వారీగా వాళ్ళకి మద్దతు తెలుపుతారని కూడా ప్రకటించాడు. అలాగే గత దశాబ్ద కాలంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతి బిల్లుకి ఏకపక్షంగా మద్దతు ప్రకటిస్తూ వచ్చాడు. వాళ్ళు నిలబెట్టిన ప్రతి అభ్యర్థికి ఏకపక్షంగా మద్దతు ప్రకటిస్తూ వచ్చాడు తప్ప ఎన్డీఏతో కలిసి ఉన్న తెలుగుదేశంతో రాజకీయంగా విభేదిస్తూ ఎన్డీఏలో అంతర్భాగం అయి ఉన్న బీజేపీకి మాత్రం సాగిలపడాల్సిన దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి రాజకీయం కొనసాగుతుందనేది వాస్తవం.
ఎన్డీఏ కాంగ్రెస్ పార్టీకి సమాన దూరం పాటిస్తున్నామన్న భ్రమలో ఉన్న KCR రాజకీయంగా ప్రజల నుండి విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉందని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని ఈవీఎం ప్రభుత్వాన్ని విమర్శించిన జగన్మోహన్ రెడ్డి ఆ ఈవీఎం ప్రభుత్వానికి సాగిలపడి ఓటేసే పరిస్థితి తీసుకొచ్చిన ఎన్డీఏ పెద్దలంటూ వివరించిన అప్పసాని రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.